Praise lord అండి.
Hello
Hello, praise Lord sir. Hello,
Ramesh ఉన్నావా?
చెప్పండి.
కాల్లో పాస్టర్ గారు వచ్చారు, మాట్లాడు.
praise Lord అండి, ప్రైజ్ లార్డ్. అయ్యగారు,
హలో
రమేష్,
నా వాయిస్ వినిపిస్తుందా మీకు?
నాకు వినిపిస్తుంది. రమేష్, హలో రమేష్.
హలో
బాబు ప్రైజ్ లార్డ్ అమ్మా.
హలో
ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్.
చెప్పండి బ్రదరు.
ఎక్కడ మీరు ఉండేది?
మేము విజయవాడ.
విజయవాడ. ఓకే ఓకే, మా వాళ్ళంతా విజయవాడేలే దాదాపుగా. ఎక్కడ విజయవాడ?
హలో
విజయవాడ ఎక్కడండి?
విజయవాడ గోందలండి.
గుణదల. ఓకే ఓకే, మాది సత్యనారాయణపురం సార్.
చెప్పండి.
సత్యనారాయణపురంలో నా చర్చ్ ఉంది. ఇప్పుడు నేను దేవనల్లో కూడా చర్చి కట్టి కర్ణాటకలో ఉండిపోతున్నా.
ఏమండి
సత్యనారాయణపురంలో నా చర్చ్ ఉంది.
గురువు గారు, ఒక విషయం చెప్తున్నాను నేను.
ఆ
నాకు నా నమ్మకం ప్రకారం నేను ఎక్కడికి వెళ్ళాలో అది నా మనసు తగ్గట్టు వెళ్తా. నేను ఒకరు చెప్పింది ఇది కరెక్ట్ అది కరెక్ట్ అని వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది నేను నా మనసుకి ఎలా అనిపిస్తే నేను అదే అక్కడికే వెళ్తాను. అది
ఇప్పుడు నేను కాదని ఎవరైనారండి? ఎవరైనా చెప్పారా?
సత్యనారాయణపురం చర్చి ఉందని చెప్తున్నారు కదా
అవునండి, నాకు చర్చి సత్యనారాయణపురంలో ఉంది.
గురు, మీ చర్చితో నాకు సంబంధం గురు
నాకు చర్చి ఉంది అంటున్నా కానీ నా చర్చి దగ్గర రమ్మన్నానా ఏంటి?
కాదు గురు, మీ చర్చితో నాకు అసలు మీరు మాట్లాడేది ఏమైనా ఉందా అసలు? అసలు నాతో మాట్లాడాల్సిన ఏమన్నా సబ్జెక్టు?
సబ్జెక్ట్ కాదండి, మీరు యేసు వారిని నమ్మారా నమ్మలేదా?
నేను నమ్ముకున్నాను, నేను నాకు అవకాశం ఉన్నప్పుడు వెళ్తాను, లేదనుకుంటే వెళ్ళను.
కాదండి, ఇవన్నీ ఎందుకండి? మీరు యేసు నమ్మారా నమ్మలేదా అంటున్నా. నమ్మలేదంటే నమ్మలేదు, నమ్మారంటే నమ్మని చెప్పు.
అదేనండి నమ్ముతామంటే ఇప్పుడు నేను చెప్తాను కదా, నాకు అవకాశం ఉన్నప్పుడు వెళ్తాను, లేదనుకోండి వెళ్ళను.
ఆ
ఒకసారి వెళ్తాను, ఒకసారి వెళ్ళను.
కాదు, నీకు యేసు వారి మీద నమ్మకం ఉందా లేదా?
నమ్మకం ఉన్నమో లేదని నేనేం అనలేదు కదా.
రైట్, నువ్వు ఎందుకు నమ్ముకున్నావు? నువ్వు నాకేమన్నా చెప్పగలవా? ఏ ఉద్దేశంతో నమ్మావు యేసుని?
నేను ఏ ఉద్దేశంతో నమ్మానని ఒక ప్రశ్న చెప్పనండి. ఆ ఉద్దేశం ఈ ఉద్దేశం లేదు.
ఆ
నా చిన్నప్పటి నుంచి నేను చర్చికి వెళ్ళా. అది
కాదండి, ఇప్పుడు మీ అమ్మ నాన్నలు ఏమన్నా చర్చి ఫస్ట్ నుండి ఉండి వెళ్ళలేరు కదా, వాళ్ళు మధ్యలో వెళ్ళిన వాళ్ళే. నేను కూడా మధ్యలో దేవుని తెలుసుకొని చర్చి కట్టుకున్నా. నేను అనేది ఏంటంటే,
మా అమ్మ మా మా అమ్మగారు కూడా ఆవిడ ఎప్పుడు తెలుస్తుందో నాకైతే తెలవదు. వాళ్ళ ఇంట్లో పూజలు చేయరు.
ఆ
చర్చికి ఆమె ఇంట్లో కూర్చుని ఆమె ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకునే వాళ్ళు.
ఉమ్,
నన్ను మట్టుకి మా చిన్నపిల్లలని కనుక్కుని నన్ను మట్టుకి ఎప్పుడన్నా పూటాలు పూటాలు ఉన్నప్పుడు వాళ్ళతో ఎవరితో ఊళ్ళో వాళ్ళతో వెళ్తే వాళ్ళ వాళ్ళు పంపించేవాళ్ళు. అది పరిస్థితి. నా చిన్నప్పటి నుంచి నేను వెళ్ళేవాడిని.
దశం భాగం దశం భాగం ఇచ్చారా?
వాళ్ళు కూడా పెద్ద వెళ్ళరు చర్చికి అసలు ఇంట్లో చేసుకోవడమే.
దశం భాగం ఇచ్చేవాళ్ళ?
ఏమండి
దశం భాగం ఇచ్చారా లేదా?
దశంభాగాల
ఆ.
దశంభాగాలు ఏముంది?
అయ్యయ్యయ్యో, మీరు దశం భాగం ఇవ్వకపోతే చర్చికి రానిస్తారా పాస్టర్లు?
దశంభాగా ఇవ్వాలని లేదు అక్కడ.
అదేంటండి కొత్తగా చెప్తున్నారు, భలేవారైనా. చర్చి దశం భాగి కూడా చర్చికి ఎలా రానిస్తారు పాస్టర్లు? నాకు అర్థం కాదు.
అన్నా దశంభాగాలు పాత నిబంధనల కాలంలో అయ్యి.
అవునండి, అది బైబుల్లోదే కదా. పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా బైబుల్లోంచే కదా తీసుకుంది.
అది కాదు, అదే మీరు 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 పాస్టర్ గారు అన్నారు కదా, మీరు దశంభాగాలు అడుగుతున్నారు, అది కూడా మీరు అడగకూడదు అసలు. ఆ సంగతి తెలుసో తెలియదు, మీరు పాస్టర్ అన్నారు.
ఓరన్న ఆయన ఇప్పుడు కాదండి, కలవరి సతీష్ గాని పాలిమానియలు గాని, మీ పాలిమానియలు విజయవాడలో ఫేమస్ కదా. దశంభాగం తీసుకోకుండానే విజయవాడలో 7 కోట్లు పెట్టి స్థలం కొని 15 కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టిస్తున్నాడా?
ఎవరు
దశంభాగం లేకుండానే వాళ్ళ ఆ రాజమండ్రిలో 10 ఎకరాలు 10 కోట్లు పెట్టుకున్నాడా?
వాళ్ళు ఎవరో గురించి నాకేం తెలుసు గురు. దశంభాగాలు ఒక విషయం చెప్పనా, దశంభాగాల గురించి అది పాత నిబంధన గ్రంథంలో ఒక ఇది నాకు తెలిసిన వరకు చెప్తున్నా నేను. ఆ తర్వాత ఏంటో దశంభాగాలు కొత్త నిబంధనలు ఎక్కడెక్కడ దశంభాగాలు ఇవ్వాలి అనేది సబ్జెక్ట్ లేదు. వాళ్ళ ఇష్ట ప్రకారం అయితే ఇచ్చుకుంటే ఇచ్చుకుంటారు, అది వాళ్ళ అభిప్రాయం, అది అంతవరకు. అది ఇవ్వాలంటే రూలే కాదు, ఇది ఇవ్వండి అని ఏం కాదు. నాకు తెలిసిన వరకు అది నేనే నేనే
ఏమండి, నేను చెప్పేది వినండి. ఎవడు ఏ పాస్టరు నీకు దేవుణ్ణి పరిచయం చేసినా వాడు నీ దగ్గర డబ్బులు దొప్పడానికే తప్ప నువ్వు పరలోకం పోతావనో ఇంకొక లోకం పోతావు అనేది వాడికి అనవసరం.
అది ఎవరికి ఒక విషయం చెప్ప గురు, అది ఎవరికి తెలవదు గురు.
ఆ
ఒక విషయం చెప్పనా, అసలు ఏ దేవుడు ఉన్నాడో అది మనకు తెలవదు. ఎందుకంటే నువ్వు చూడలేదు, నేను చూడలేదు.
ఆ, ఉమ్.
వినండి వినండి, ఒక మాట వినండి. ఏ దేవుడు ఉన్నాడో తెలవదు, నీకు తెలవదు, నాకు తెలవదు. ఏ భక్తి ఉందో మనకు నీకు తెలవదు, నాకు తెలవదు. ఏదో చరిత్ర ఉందో ఆ చరిత్రను బట్టి మాట్లాడుతున్నాం అందరం అంతే.
చరిత్ర ఏముందండి? యేసుకి ఏం చరిత్ర ఉందన్నా? యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు చారిత్రాత్మక ఆధారాలు ఉన్నాయా? బైబిల్లో ఎక్కడ యేసు మనిషి పాపాలు చచ్చినట్టు ఎక్కడ ఒక్క ముక్క కూడా లేదు. నేను మేసం తీసుకుంటే ఎవడైనా 10 లక్షలు ఇస్తా.
నాకు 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 ఒక విషయం చెప్పిన గురు, నేను చెప్తాను.
ఎవడైనా పాస్టర్ అనేవాడు యేసు మనుషుల పాపాల కోసం చచ్చాడని నిరూపిస్తే 10 లక్షలు ఇస్తా. యేసు నమ్ముకొని పరలోకం కనీసం ఒక్కడైనా వెళ్ళాడని నిరూపిస్తే ఒక్కడు, నాకు తెలిసి 100 కోట్ల మంది, 100 కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు.
నేను అదే నేను కూడా నేను
ఒక్కడైనా పరలోకం చేరాడని నిరూపిస్తే కోటి రూపాయలు ఇస్తా.
మీకు అర్థం అవ్వలేదా? నేను చెప్పేది మీకు అర్థం అవ్వలేదా? ఎవరు ఉండారని కూడా నాకు తెలియదు గురు అని చెప్తున్నాను. నీకు అర్థం కాలేదేంటి మీకు గురు?
మీకు అవగాహన లేక మీకు అనవసరంగా పాపం మీ టైం వేస్ట్ చేసుకుంటూ ఆ పాస్టర్కి బానిసలుగా బతుకుతున్నారు. మా బాధ అది. బైబిల్లో యేసు మనుషుల పాపాల కోసం చచ్చాడనేది పచ్చి బూటకం అది.
అన్నా ఒక విషయం చెప్తాను నేను. మీరు పాస్టర్ గారు అన్నారు, సత్యనారాయణపురం అన్నారు, మళ్ళీ యేసుప్రభు కాదన్నారు. ఒక స్ట్రైట్గా
అవునండి, నేను పాస్టర్నే, నేను తెలుసుకొని బయటకు వచ్చా. చర్చి మూసిపడింది, ఇంకా మూసేసి నేను బార్ పెట్టుకున్నా.
ఎక్కడికి?
చర్చి మూసేసి ఇందులో బార్ రెస్టారెంట్ పెట్టాను సత్యనారాయణపురంలో. చర్చి మూసేసా. ఎందుకంటే సారాయి కాస్తాడు కదా యేసు, సారాయి కాస్తాడు యేసు, సారాయి తాగుతాడు యేసు.
అది మీ
నన్ను నమ్మకపోతే వాడిని కత్తి వేటిని హతం చేయమని నరకమంటాడు యేసు. నన్ను నమ్మకపోతే సముద్రంలో వేసి ముంచి చంపేయండి అంటాడు యేసుకి. ఇజ్రాయెల్ వాళ్ళు కాకుండా ఎవడైనా అన్యుడే, ఎవరిని లెక్క చేయడు. యేసును నమ్మాలంటే నీ తల్లిని, నీ చెల్లిని, నీ అక్కని, మీ పిల్లల్ని, మీ అమ్మగారిని అందరిని ద్వేషించాలి. అతన్ని ఒక్కనే పట్టుకోవాలి. నీ పెళ్ళయిందా?
నాకు పెళ్ళయింది.
ఆ పిల్లలా?
హలో,
పిల్లలు ఉన్నారా? పిల్లలు
నాకు పాప బాబు.
Very good. ఇప్పుడు నువ్వు మీ భార్యని మీ పిల్లల్ని ప్రేమిస్తున్నావా? మీ భార్యని మీ పిల్లల్ని ప్రేమిస్తున్నావా?
అది అందరూ చేసే పని, అది కొత్తగా అడిగితే ఏముంది ఇందులో?
అటు నువ్వు చేయకూడదు గురు. అందరు చేశారంటే అన్ని చేయొచ్చు కానీ నువ్వు చేయకూడదు. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకున్నావు కదా. యేసు కన్నా ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు. నీ ప్రాణము నా నిమిత్తము నీ తల్లిని, చెల్లిని, అక్కని, అమ్మని, పిల్లల్ని, భార్యని, చివరికి నీ ప్రాణము సైతము అసహించుకొనకుంటే నా శిష్యుడు కానేరవు అంటాడు యేసయ్య. నువ్వేంది నీ పిల్లల్ని ప్రేమిస్తా అంటావు?
కరెక్టే కరెక్టే కరెక్ట్
మరి నువ్వు యేసుకు వ్యతిరేకంగా వెళ్తున్నావుగా.
కరెక్టే గురు.
మరి ద్వేషించాలి కానీ నువ్వు ఎట్ట ప్రేమిస్తావా నాకు అర్థం కాదు. యేసు నమ్ముకున్నవాడివి పిల్లల్ని, భార్య పిల్లల్ని వదిలేయాలి, తల్లిదండ్రుల్ని పట్టించుకోకూడదు, అన్నదమ్ములు పట్టించుకోకూడదు.
దాంట్లో మీరు చెప్పింది దాంట్లో ఉండదు, కరెక్టే అని చెప్తున్నా.
ఆఖరికి నీ ప్రాణం కూడా, నీ ప్రాణాన్ని కూడా అసహించుకోవాలి. నిన్ను నువ్వే అసహించుకోవాలి. చీ, నా బతుకు మీద కాకిరెట్టయ్యా, నా బతుకు జడా.
అవును, నువ్వు చెప్పింది రాసుంది దాంట్లో, నేను చెప్తున్నాను కదా, అది దాంట్లో రాసింది కరెక్టే. కాకపోతే ఎవరి అభిప్రాయం వాళ్ళదే, ఎవరిష్టం వాళ్ళదే.
ఎట్ట కాదయ్యా నాకు అర్థం కాదు. కరెక్ట్ ఎట్ట అవుద్ది? మీ సారి అడుగు ఇచ్చేసా
ఇప్పుడు ఒకటి చెప్తాను నేను గురు, నేను ఒకటి చెప్తాను నేను క్లియర్గా.
నిన్న అడుగు చెప్పమని కూడా చెప్పాను. మీ సారికి చెప్పానండి, అడగండి, ఫోన్ చేయండి, చెప్పమని కూడా చెప్పాను.
నాకు ఏమని?
అరే మీ సార్ని అడిగి ఫోన్ చేసి చెప్పు నాకు. ఆ ఆ ఆ చెప్పండి.
హలో, ఇప్పుడు మనం ఒకరిని విమర్శించడానికి నేను సరిపోను గురు.
కాదండి, విమర్శించడం పాయింట్ కాదండి. నువ్వు ఏదైనా నమ్మావంటే అందులో సత్యం ఉండాలి, ధర్మం ఉండాలి, నీతి ఉండాలి, న్యాయం ఉండాలి.
నా అభిప్రాయం నాదన్నా, నీ అభిప్రాయం నీది.
ఇప్పుడు నీ అభిప్రాయం అంటే అటదే.
నువ్వు వెళ్ళా పాస్టర్ అన్నావు, మారి నువ్వు ఎందుకు వెళ్ళావు పాస్టర్గా?
ఇప్పుడు కాదండి, నేను చెప్పేదేనండి. ఇప్పుడు మన దారిని పోతున్నాం, జేబులు కొట్టేయడం తప్పు.
నువ్వు ఎందుకు వెళ్ళావు ఫస్ట్ మీరు ఎందుకు వెళ్ళారు?
చెప్పేదేనండి, నువ్వు దారిని పోతున్నప్పుడు నీ పర్సు వేరే వాడు కొట్టేయడం తప్ప ఒప్ప?
తప్పే కదా. అదే నువ్వు దారిని పోతున్నప్పుడు ఒక పర్సు కింద పడితే వాడి చేతికిస్తే మంచిది, అవునా కదా? అదే విధంగా ఒక ధర్మం అనేది ఉండాలి. నేను నమ్మాను అంటే దొంగ కూడా నమ్ముతాడు వాడు, దొంగతనం చేయటం వాడు వృత్తిగా ఎంచుకుంటాడు.
మరి మీరు వెళ్ళారన్నారు కదా, మీరు నమ్మారన్నారు
హత్యలు చేసేవాడు వాడికి వాడు వృత్తి అనుకుంటాడు. మరి పోలీసులు ఎందుకు పట్టుకుంటారు హత్యలు చేసేవాడిని, దొంగతనం చేసేవాడిని? అది చెడు కనుక. అదే విధంగా బైబుల్ ఎప్పుడైతే నువ్వు ఫాలో అయ్యావో నువ్వు మానసికంగా ఇబ్బంది పడతావు, శారీరకంగా, ఆర్థికంగా, ఇలా చాలా విధాలుగా నువ్వు ఇబ్బంది పడిపోతావు. ఎందుకంటే బైబుల్ అంతా కూడా రోత. తల్లితో కొడుకుని సెక్స్ చేయిస్తాడు యెహోవా. తర్వాత తల్లి కూతురుతో తండ్రిని సెక్స్ చేసేదాకా పురుగొలుపుతాడు యెహోవా. కోడలతో మామను సెక్స్ చేయిస్తాడు యెహోవా. అష్టదరిద్రాలన్నీ కూడా బైబిల్లో ఉంటే నా ఇష్టం, నా నమ్మకం, ఎవరిష్టం అది నీ ఇష్టమేనండి. నువ్వు చేసే పని మంచిదైతే ఇంకొకటి విమర్శించడు. నువ్వు చేసే పనిలో దరిద్రము, అన్యాయము, అక్రమము ఇలాంటివి ఉన్నప్పుడు ప్రశ్నిస్తారు, ఇది తప్పు కదా అని అడుగుతాం. నువ్వు ఎవడైనా పాస్టర్, నువ్వు ఏదైతే చర్చికి వెళ్తున్నావో ఆ చర్చికి వెళ్ళి ఆ దగ్గర నుంచి ఫోన్ కలుపు, అసలు ఒక గంట నిలబడతాడని చూడు ఆ పాస్టర్ గాడు.
సరే, ఒకటి చెప్తా నేను. ఇంతకీ మీరు పాస్టర్ గారా మామూలుగా లేకపోతే కాదా? ఒక మాట చెప్పు.
అసలు పాస్టర్ అనేవాడిని గారు అంటేనే దరిద్రం ఇక్కడ. పాస్టర్ అనేవాడు దగులుబాజీ, దొంగ, పారంబోకు, అమ్మాయిల బ్రోకరు.
ఇప్పుడే చెప్పావు చర్చి ఉంది అన్నావు కదా, చర్చి ఉంది పాస్టర్ ఉంది అన్నావు కదా, ఎందుకు వచ్చిన మాటలు?
గతంలో పాస్టర్ బాబు నేను చర్చి మూసేసి బార్ అండ్ రెస్టారెంట్ పెట్టుకున్నాను.
మరి అప్పుడు ఎందుకయ్యో?
తెలియక, బైబుల్లో దరిద్రం ఉందని తెలియక.
అవునంటే ఇప్పుడు తెలవగా అయ్యావు, తెలుసుకున్నావు, మానేశావు. అలాగే మిగిలిన వాళ్ళు కూడా తెలవగా వెళ్ళారండి, వస్తారు, కంగారేంటి?
అలాగే నువ్వు కూడా తెలుసుకో. కాదండి, నువ్వు కూడా తెలుసుకో. ఎవడైనా చెప్తేనే కదా నువ్వు బైబుల్ పట్టుకుంది. అలాగే మేము చెప్తున్నాం, బైబుల్ నువ్వు పట్టుకున్నప్పుడు ఆ బైబుల్లో ఉన్న రోత తెలుసుకో తమ్ముడు అని చెప్తున్నావు, నీ మంచి కోరి.
ఒక విషయం చెప్పనా? నేను ఆ రోత అనేది బైబిల్ పుచ్చుకున్నవాడు ప్రతి వాడికి తెలుసు, తెలవంది ఎవరు చదివినవాడు ప్రతి వాడికి తెలుస్తుంది దాంట్లో ఏముంటాయో.
నీకు ఎప్పుడైనా తెలుసా మరి లోతు కూతురు సెక్స్ చేసింది యెహోవా వల్ల అని తెలుసా నీకు ఎప్పుడైనా?
నాకు మొత్తం తెలుసు గురు, నేను చదువుతా కదా, నాకైతే తెలియదు, ఒకరు చెప్పాలేంటి?
దావీదు భార్యని దావీదు కొడుకుల చేత పండబెట్టింది యెహోవా అని తెలుసా?
కాదు. సరే, నేను ఒక మాట చెప్తాను, నాకు కరెక్ట్గా నువ్వు సూటిగా సమాధానం చెప్పు.
చెప్పు.
సరే, ఈ బైబిల్ గురించి పక్కన పెట్టేసిగా చెప్పు. మీ దేవుళ్ళు దేవతలు అన్నారు కదా, వాళ్ళు ఎలా జన్మించారో ఒక్కసారి నాకు చరిత్ర చెప్పు, నాకు అర్థం అవ్వాలి కదా ఇప్పుడు దాని గురించి.
చెప్పేది నువ్వు తమ్ముడు, దేవుడికి పుట్టుక చావు అనేది ఉండవు,
చెప్పు. సరే, దేవుడికి పుట్టక చావు ఉండదు, ఓకే, వదిలే, ఓకే, నేను సరే అక్కడ సబ్జెక్ట్ వదిలేసాను, బాగానే ఉంది.
చావు ఉండదు.
మనుషులు ఎలా పుట్టారో మరి మాకు చెప్పు.
మనిషి అనేవాడు భగవంతుని సృష్టిలో ఒక భాగం. ఈ సృష్టిలో చాలా చెప్పేది బ్రదరు, నువ్వు అడిగావు చెప్పని.
అదే ఫస్ట్ ఎవడో ఫస్ట్ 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 చెప్పండి. కాదు కాదు, నా మాట శాంతం అనిపించుకోండి. శాంతం నేను అంతా చెప్తున్నారు. మనిషి ఫస్ట్ అబ్బాయి పుట్టాడా అమ్మాయి పుట్టాడా, ఎన్ని జాతులు పుట్టినాయి అవి చెప్పు ఒకసారి.
ఉమ్,
ఎన్ని మతాలు పుట్టినాయి, ఎన్ని కులాలు పుట్టినాయి అవి కూడా నాకు చెప్పు ఒకసారి.
ఉమ్. సరే సరే, ఇది నీకు చెప్పేది నేను. గతంలో ఇస్లాం గాని క్రైస్తవం గాని లేవు. క్రైస్తవం చరిత్ర మొత్తం 6000 సంవత్సరాలు పెంచదు.
అన్నా అన్నా అన్నా, నేను అడిగే సబ్జెక్ట్
చెప్పేది వినమ్మా, విను విను విను, సబ్జెక్ట్ వినాలి. ఇస్లాము క్రైస్తవం 6000 సంవత్సరాలు పెంచదు. ఇస్లాము కనీసం 1400-1500 సంవత్సరాలు పెంచదు. నీకు ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మమే ఉంటది, హైందవ పద్ధతులే ఉంటాయి. నువ్వే దేశంలో గొయ్యిదోయినా ఆ దేశంలో శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, లక్ష్మీదేవి ఉద్భవిస్తారు. ఇది ఏంటి, అనాదిగా ఇక్కడ ప్రపంచం మొత్తం హిందూ ధర్మం, హైందవ ధర్మమే వర్ధిల్లింది అనే దానికి ఇవి సాక్ష్యాలు. ఇండోనేషియా తీసుకోండి, అక్కడ డబ్బుల మీద లక్ష్మీదేవి బొమ్మ ఉంటది. అలాగే మీకు చైనాలో కూడా శివలింగాహారం బయటపడింది. ఏంటి, ఈవెన్ అమెరికాలో కూడా విష్ణు బొమ్మలు బయటపడ్డాయి ఏంటి తవ్వకాల్లో. అలాగే చెప్పేది ఏంటంటే ప్రపంచ వ్యాప్తంగా హిందూ ధర్మం అనేది ఫస్ట్.
అన్నా నేను అడిగిన దానికి సబ్జెక్ట్ రాలా. నేను అడిగే సబ్జెక్ట్ అది కాదు.
ఇది మళ్ళీ చెప్తా, ఇంకా చెప్తా, ఇంకా చెప్తా విను బాబు.
ఫస్ట్ మనుషుడు ఎలా పుట్టాడు స్వామి? మనిషి చెప్పేది అమ్మాయి పుట్టిందా అబ్బాయి పుట్టిందా?
ముందు హిందూ ధర్మం అనే దానికి నేను చెప్తున్నా విను. మళ్ళీ పిల్లలు ఎలా పుట్టారు
నేను హిందువులో రావాలి అనుకుంటే నాకు క్లారిటీ ఇవ్వు. నేను అడుగుతున్నాను కదా, ఫస్ట్ అమ్మాయి పుట్టిందా అబ్బాయి పుట్టిందా, అబ్బాయి పుట్టాడా, ఎన్ని జాతులు పుట్టాయి, ఎన్ని కులాలు పుట్టాయి, ఎక్కడ ఉండాలో నాకు చూపించండి.
ఇస్తాను చెప్తా విను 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 బాబు విను. ముందు అమ్మాయి అబ్బాయి కాదు, ఆరు చెప్పేది విను బాబు, విను విను విను.
ఎంత
భగవద్గీత ప్రకారం నాలుగు వర్ణాల వారిని జన్మింపజేశాడు. వైశ్యులు, శూద్రులు, అలాగే ఆ వైశ్యవర్ణం, శూద్రవర్ణం, తర్వాత ఇక నాలుగు వర్ణాలు ఉన్నాయి చెప్తా.
అంటే దేవుడికి కూడా మనుషుడికి కూడా వర్ణాలు దేవుడు పెట్టాడా?
అలాగే చెప్పేదినమ్మా, చెప్పేది నువ్వు. నాలుగు వర్ణాల వారిని సృష్టించాడు దేవుడు.
అలాంటప్పుడు దేవుడికి మనుషులు వర్ణాలు పెడితే దేవుడు ఎలా అవుతాడు చెప్పు?
చెప్పేది బాబు. అరే మళ్ళీ క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు.
దేవుడికి స్వార్థం ఉందా చెప్పన్నా? దేవుడికి స్వార్థం ఉంటుంది ఏంటి?
చెప్పేది బాబు, వింటావా లేదా?
వింటున్నాం కదా, దేవుడు స్వార్థం ఉండదు కదా.
ఇప్పుడు ఆ దేవుడి స్వార్థం ఉండదు. ప్రజల్ని నాలుగు వర్ణాలుగా విభజించి జన్మింపజేశాడు.
మరి అందరూ సమానంగా చూడాలి కదా దేవుడు అనేది. నాలుగు వర్గాలు ఎలా పెడతాడు?
ఇప్పుడు యెహోవాలాగా ఒకతన్నే సృష్టించి ఆడి నుంచి అమ్మాయిని తీసి పిల్లల్ని పుట్టించి మళ్ళీ వాళ్ళని వరుస వాయిలు లేకుండా సెక్స్ చేయించడం ఇది తప్ప, లేదంటే నాలుగు వర్ణాలు జన్మింపజేయడం తప్ప. బైబిల్ ప్రకారం సృష్టి ఎలా జరిగింది? ఆదాం అనేవాడిని పుట్టించాడు, ఆ నుంచి పక్కటెమ్ముడిక తీసి ఏంటి అమ్మాయిని పుట్టించాడు.
సరే సరే, మీ మాటకు వస్తానన్నా.
ఆడు పక్కటెముకతోనే వాడు సెక్స్ చేశాడు.
సరే సరే, మీ మాటకు వస్తాను.
సరే పోని, మళ్ళీ ఏమైంది వాడికే మళ్ళీ ఆ
నాలుగు వర్గాలు చేసుకున్న వాళ్ళు అన్నా, నాలుగు కులాల వాళ్ళు ఉన్నారు కదా, నాలుగు కులాల వాళ్ళు ఏ కులం ఆ కులం చేసుకున్నారు ఫస్ట్ లో పెళ్ళిళ్ళు.
కులం అనేది కాదు బాబు, వర్ణం. వర్ణానికి కులానికి ముడిపెట్ట మాకు. కాలక్రమేణా జనాభా పెరగడంతో వాళ్ళు చేసేటువంటి వృత్తిని బట్టి కులాలు ఎంచుకున్నారు. కుమ్మరి కొండలు తయారు చేసుకున్నాడు, కుమ్మరి కులం అయిపోయింది. బట్టలు ఉతుకునే వాళ్ళు చాకల కులం అయిపోయారు. క్షురకర్మలు చేసేవాళ్ళు మంగళ కులం అయిపోయారు. ఏంటి ఈ పండించేవాడు కమ్మోళ్ళు కానీ చౌదరులు కానీ వీళ్ళు ఇలా అయిపోయారు. రాజ్యాన్ని పరిపాలించేవాడు రాజయ్యాడు, క్షత్రియుడు రాజయ్యాడు. తర్వాత వైశ్య కులం అంటే వైశ్య వర్తకం అంటే వ్యాపారం చేసేవాళ్ళు కామిట్లు అయ్యారు. వారి వారి కుల పని బట్టి కులాన్ని తయారు చేసుకున్నారు. ఫస్ట్ వర్ణాలు మాత్రమే భగవంతుడు సృష్టించాడు. కాబట్టి కాలక్రమేణా కులాలు ఏర్పడ్డాయి. ఇక్కడ ఎక్కడా కూడా భగవంతుడు ఈ కులం తక్కువ ఆ కులం ఎక్కువ అనేది చెప్పలేదు. నువ్వు శూద్రుని అనవచ్చు, శూద్రుని పాదాల నుంచి ఎందుకు వదిలిపెట్టా అంటే పాదాలకే నమస్కారం చేసుకుంటాం.
మరి అలాంటప్పుడు అర్జునుల్ని కాదు గురు, తక్కువ కులం వాళ్ళ కులంలో రానివ్వరేంటి?
నీకు చెప్పేది నమ్మా, తక్కువ లేదు ఎక్కువ లేదు. ఇవన్నీ ఒక మనిషి చేసే పనికి భగవంతునికి ఆపాదించడం అనేది మూర్ఖత్వం. ఎవడో ఒకడు ఇప్పుడు అట్ట అనుకుంటే బిఆర్ అంబేద్కర్ ఉన్నాడు కదా, అతన్ని చదివించిందే బ్రాహ్మణుడు. ఒక బ్రాహ్మణుని కూతురు చేసుకున్నాడు అంబేద్కర్. మరి మరి వాళ్ళకి అతను ఎందుకు నువ్వు చెప్పలేదు? నువ్వేమో మరి ఒక తక్కువ కులవాడికి నువ్వు ఎట్టించావని బ్రాహ్మణుని ఎందుకు అడగలేదు నువ్వు?
అలా మా ఊర్లో శివాలయం ఉంది. ఆ శివాలయం ఇప్పుడు కూడా అర్జునులు వెళ్ళరు, తక్కువ కులంలో వెళ్ళరు, వెళ్ళవరు వాళ్ళు.
చెప్పేది బాబు, అక్కడ ఆ శివాలయంలోకి రానియలేదంటే నువ్వు వెళ్ళి కేసయ్యి. భగవంతుని దగ్గరికి ఎవడు వెళ్ళడానికైనా హక్కులు ఉన్నాయి. ఆ బూచిని చూపించి దేవుణ్ణి వదులుకొని నువ్వు శివాన్ని వదులుకొని శవాన్ని ఆరాధిస్తున్నావు, ఇది తప్పు. నువ్వు శివాన్ని ఆరాధిస్తే ముక్తి పొందుతావు, నువ్వు శవాన్ని ఆరాధిస్తే నాశనం అవుతావు, ఇంతే తేడా. ఆ నువ్వు మొక్కుతుంది శవాన్ని, శివాన్ని కాదు. శివం, శివం అంటే శుభప్రదం.
అయ్యా పాస్టర్ గారు, ఇవన్నీ మనకి బైబిల్ గురించి మాట్లాడంటే ఇవన్నీ ఏమేమో మాట్లాడతారు ఏంటండి?
చెప్తున్నాను బాబు, కాదు ఇతనికి హిందూ మతం కూడా కావాలంటే అడిగితే చెప్తున్నాం.
ఏ ఏ వద్దు వద్దు, ఆదాము అవ్వ కయ్యూన్ గురించి మాట్లాడండి.
ఇక ఆదాము కా నుంచి ఏమైంది? కయ్యూన్ని పంపించాడు. నువ్వు దేశ దిమ్మరికై నువ్వు బతకరా అంటే కయీను ఎక్కడికో పోయి పెళ్లి చేసుకున్నాడంట.
అంటే ఇప్పుడు పాస్టర్ గారు ఆగండి, పాస్టర్ గారు సరే ఒక నిమిషం ఆగండి, పాస్టర్ గారు ఒక నిమిషం ఆగండి,
చెప్పేది నువ్వు, అవ్వ ఆదాము పుట్టిన పిల్లల్నే కయీను పెళ్లి చేసుకున్నాడు, అంటే చెల్లినే పెళ్లి చేసుకున్నాడు కయీను. ఇది ఏం చేశాడు? యెహోవా చేసిన పని కదా.
సరే పాస్టర్ గారు ఒక నిమిషం ఆగండి చెప్తాను నేను. ఇప్పుడు వీటినే మాట్లాడతారంటారు కదా, నేను అడిగిన దానికి సమాధానం ఏమని అంటారు అంతే కదా మీరు చెప్పేది.
చెప్పమ్మా, చెప్పు.
నేను అడిగింది ఇప్పుడు ఆ మతాన్ని నమ్ముకుంటానికి కారణం ఎవరు? అది కూడా మన
ఇగో ఆ మతానికి కారణం హిందువులు కాదు బాబు, బ్రిటిష్ లంజా కొడుకులు చేసిన పనులయ్యే.
హిందువులే.
ఇదిగో నిన్ను ఆడు రానిలేదు రా ఇట్రా అని చెప్పి చర్చించి వాడు ఎందుకు అలా చేశాడంటే, ఆ లంజా కొడుకు మళ్ళీ పరిపాలన చేయాలంటే ఈ దేశం మొత్తం క్రైస్తవం అవ్వాలి. అందుకనే వాడు ఈ దేశాన్ని మళ్ళీ ఆక్రమించుకోవాలంటే అందరూ క్రైస్తవం అవ్వాలి.
అలా ఎవడో చెప్తే అవదమ్మా.
కాబట్టి ఇక్కడ ఆ లంజా కొడుకులు కొంతమంది తొత్తును తయారు చేసుకున్నాడు.
ఎందుకు అవుతుంది అన్న? ఇప్పుడు ఎవడో చెప్తే ఎందుకు అవుతుంది చెప్పు?
ఆ తొత్తులు ఎవడయ్యా అంటే కే పాలుగాడు, ఈడు పాలు ఇమానుయేల్ గాడు, ఈడు జాన్ బాబు గాడు, జాన్ వెస్లీ గాడు, కల్వరి సతీష్ గాడు, బ్రదర్ అనిల్ గాడు, వీళ్ళందరూ బ్రిటిష్ నా కొడుకులు తొత్తులు వీళ్ళు.
అవదు. అలా మీరు తెలుసుకొని మాట్లాడుతున్నారు. మీరు అది కాదన్నా, మీకు తెలుసుకొని మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎవరి అభిప్రాయం వాళ్ళది, వాడు చెప్తే ఎందుకు మాట్లాడు మాట్లాడు గురు.
వాడి భావజాలాన్ని నూరు పోసినట్టు అక్కడ దాకా ఎందుకయ్యా? ఇతనున్నాడు చూడు మన షేరు ఎవడు అంటాడు, ఏం పేరు, గుండు ఉంటది అతనికి, గురుకుల ఏదో నడిపించాడు అంత ముందు, అతని పేరే ఉంది
అన్నా వాళ్ళందరూ ఒకటి చెప్తా, వాళ్ళంతా యూట్యూబ్లో పెట్టి మాయ మంత్రాలు చేస్తారు.
స్వేరో, అతను కూడా క్రైస్తవులే. వీళ్ళ భావజాలం అంతా కూడా హిందుత్వాన్ని ద్వేషించి హిందుత్వాన్ని నాశనం చేసి క్రైస్తవం చేయాలనేది వీళ్ళ భావజాలం.
మనకెందుకన్నా వాళ్ళ గురించి ఎట్లా అవుతుంది గురు అది? ఇప్పుడు నేను చెప్పినంత మరి అయిపోతుందా?
అవును, ఇది కుట్రపోటు ఇప్పుడు కాదమ్మా.
అవదా? వస్తు మాటలు అవన్నీ జరగవు.
నువ్వు నమ్మేది బాగుంది అనుకుంటే బాగుండాలి కదా. అందులో పరిశుద్ధ గ్రంథం అన్నప్పుడు పరిశుద్ధ పదాలు ఉండాలి కానీ అశుద్ధం ఉండకూడదు కదా.
అన్నా ఇగో నువ్వు నేను ఎంత కంట పీల్చుకున్నా సరే ఇగో వచ్చేవాడు వస్తానుంటాడు, వెళ్ళేవాడు వెళ్తానుంటాడు అన్న. ఇదంతా తెలిసిన మాట.
కాదు తమ్ముడు, నేను అనేది ఏంటంటే నువ్వు యేసు నమ్ముకోవడం ఒక తప్పు అయితే, నువ్వు దశం భాగం ఇవ్వటం ఇంకో తప్పు.
నాకు చెప్పా కదా, నా చిన్నప్పటి నుంచి నేను ఎక్కడికి వెళ్ళానని చెప్పాను. నాకు నేను క్లియర్గా చెప్పాను నేను నీతో.
వెళ్ళావు తమ్ముడు, తెలుసుకో. ఓ పని చేయి నువ్వు. నేను చెప్తే నీకు అర్థం కాదు కానీ నువ్వు ఏదైతే నువ్వు వెళ్తున్నావో చర్చికి, ఆ చర్చికి వెళ్ళి ఆ పాస్టర్ గారితో నాకు నెంబర్ కలుపు. కావాలంటే ఇతని దగ్గర నెంబర్ తీసుకో, లేదంటే ఆ పాస్టర్ గారి నెంబర్ నాకు, నీ క్లారిటీ వస్తుంది.
అసలు కాదన్నా నా అభిప్రాయం అది.
వాడు
వెళ్ళాలనుకుంటే వెళ్తాం, మానాలని మానుకుంటాం. ఇష్టం ఉంటే వెళ్తాం, కష్టం ఉంటే మానేస్తాం.
కాదమ్మా, ఇప్పుడు ఇప్పుడు మనం కాదు కాదు తమ్ముడు, మనకు ఆకలి అయితే గడ్డి తినం కదా, అన్నం తింటాం.
అంతవరకే. నేను ఎవరిని విమర్శించాల్సిన అవసరం నాకు లేదు. తిట్టుకుంటాం ఎందుకురా బాబు అన్న తప్పే ఉంది ఇందులో.
ఆ గడ్డి తింటే పాడైపోతాం అని చదువుతున్నాం.
తప్పు కదా అన్న, ఇది తప్ప.
గడ్డ క్రైస్తవం అనేది గడ్డి తిన్నట్టు, హిందూ మతం అనేది అన్నం తిన్నట్టు.
నేను అడిగింది ఒకే ఒకటి గురు.
నీకు ఇంతే, ఇంకెంతకని నేను చెప్పను. ఎందుకంటే బైబుల్ అన్ని బూతులు తప్ప మంచి మాట అనేది ఉండదు
మీ కంట శ్వాసాలు తప్పితే వెళ్ళేవాడు వెళ్ళక మాడు, వచ్చేవాడు వాళ్ళకి రాక మాడదు. ఎంత మంచిది గురు మనం అంతా.
తమ్ముడు. ఇప్పుడు మా కంఠశ్వాసకే చాలా చర్చిలు ఆగిపోయాయి, చాలా మంది చర్చికి వెళ్ళే వాళ్ళు ఆగిపోయి గర్వాపీస్ అయ్యారు. నువ్వు కూడా గర్వాపీస్ అవుతావు.
అంటే అవుతే అవ్వచ్చు, నేను కాదన్నా. ఎందుకంటే అది ఎలా ఉంటుందంటే చెప్పంగానే మారరు, అది చెప్పంగానే రారు. వాళ్ళకి వాళ్ళకి అనిపించాలి.
తమ్ముడు నేను చెప్పేది నువ్వు, నీకెవడో చెప్పడం వల్ల చర్చికి వెళ్ళావు, అందులో దరిద్రం ఉంది కాబట్టి తెలుసుకో. దేవుడు అనేవాడు అమ్మాయిలను బండ పెట్టకూడదు కదా, తల్లి దగ్గర కొడుకును బండ పెట్టాడు కదా. మరి యెహోవా దావీదు భార్యని దావీదు కొడుకుతో సెక్స్ చేయించాడు. అటువంటి పని మనం చేయగలమా? మీ పిల్లలతో మీ పిల్లల్ని మీతో తినిపిస్తా అని చెప్పి తినిపించాడు యెహోవా.
మీ పిల్లల్ని బండకేసి కొట్టమని చెప్పి కొట్టి చంపించాడు యెహోవా. పెళ్లి చేసుకుంటే కన్యత్వం చెప్పేది నువ్వు.
అలా నాకు నాకు నాకు
అమ్మా నీకు పిల్లలు ఉన్నారు కదా, ఆడపిల్ల ఉంది కదా, ఇప్పుడు నీ పెళ్ళి అయినాక నీ అల్లుడు ఈ పిల్ల కన్య కాదని 3 రోజుల తర్వాత చెప్తే నీకు ఎంత బాధ వేస్తుంది? అటువంటి వచనం రాశాడు. 3 రోజులు చెక్ చేసిన తర్వాత కన్య కాదని ఆడికి అనుమానం వస్తే ఆ పిల్లని రాళ్ళతో కూడా చంపమని చెప్పి బైబిల్లో ఉంది స్పష్టంగా. ఇది వినాశనానికి కారణం కదా, ఇది ఈ దేశం నాశనం అవటానికి ఈ పదాలు కారణం కావా?
వాడు వాడు ఇష్టం అన్న వాడు సంఘాన్ని నవ్వుతాడు, మనకెందుకు వచ్చింది?
ఈ వచనాలు ఈ దేశాన్ని నాశనం చేయవా?
వాడు ఆడిష్టం వాడు మనకెందుకంటే వాడు సంఘాన్ని నవ్వుకుని పోనీ.
కాదమ్మా, మనకంటే నాకు అవసరం, నువ్వు పోతున్నావు కాబట్టి చర్చికి, అందులో ఇవి ఉన్నాయి కాబట్టి అడుగు. ఇదేంద్రా బాబు కన్యత్వ పరీక్ష ఏంటి?
అన్న నా విషయం ఉందా? ప్రశాంతత మనశ్శాంతి కావాలనుకుని ఏదైనా దేంట్లోనికి వెళ్ళొచ్చు, సరేనా? మనిషికి ప్రశాంతతగా మనశ్శాంతి కావాలన్న మనిషికి.
కాదమ్మా, మనం స్నానం చేయాలంటే బురదలో దూకూడదు, గంగా నదిలో స్నానం చేయాలి. స్నానం చేయాలని అందరికీ ఉంటది. బురదలో వెళ్తే ఏమొస్తుంది? కంపు తెంగుద్ది. అదే నువ్వు గంగా నదిలో మునిగితే నీవు శుద్ధి అవుతావు.
సర్లే చేయండి, చేస్తున్నారుగా మొత్తం లైన్గా.
నా ఇష్టం నేను బురదలో మునుగుతా అంటే మునుగు, దానికి ఎవడేం చేస్తాడబ్బా, నీకు హక్కు ఉంది.
అదే లైన్గా చేస్తున్నారుగా, చేయండి. మీ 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 అభిప్రాయాలు మీరు చేసే చేస్తున్నారు, చేయండి.
నీకేమైనా డౌట్ ఉంటే నీ పాస్టర్ ఉంటే చెప్పు, తగులుకుందాం. వాడు మాట్లాడితే నీకు అర్థం అవుద్దిగా.
నాకు డౌట్లతో పని లేదు గురు. నా ఇష్టం అయితే వెళ్తే కష్టం మానేస్తాను నేను. ఎలా అది అంటే నా డౌట్లు వచ్చింది అలా అడగాల్సిన అవసరం నాకు లేదు. నాకు అవకాశం ఉంటే వెళ్తాను, లేదా మానేస్తాను. నా పని
సరే తమ్ముడు, బైబుల్లో అంతా దరిద్రం ఉంది, నీ ఇష్టం, ఎవడేం చేస్తాడు దానికి.
ఓకే, సరే సరే.
Right right right.